ఫ్లోరల్ ప్రింట్ ఆలియా కట్ అనమాట. ఇది ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. ఇక్కడ అంతా కూడా వి షేప్ నెక్ వచ్చేసి ఇదంతా మనకి రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది.
అవును,
డబల్ షేడ్ దుపట్టా వస్తుంది, ప్లెయిన్ బాటమ్ వస్తుంది, మస్లిన్ ఫ్యాబ్రిక్. ఇది
మస్లిన్ ఫ్లోరల్ డిజైన్. దీనికి కూడా నైరా కట్, ఇక్కడంతా కూడా హెవీ లాంగ్ స్లిట్ కి వర్క్ వచ్చిందండి.
మనకి కట్ వర్క్ స్టైల్లో దుపట్టా చాలా బాగుంది. దుపట్టా
సో బాటమ్ కి కూడా కింద వర్క్ వచ్చిందండి, సింపుల్ గా కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ స్టైల్లో హ్యాండ్ కూడా వర్క్ వచ్చింది. మనకి కూడా మనకి ఇట్లా వర్క్ వస్తుంది, సేమ్ వస్తుంది బాటమ్ టాప్. బాడీ పార్ట్ కూడా మనకి సింపుల్ గా వర్క్ వచ్చి హ్యాండ్ కూడా వచ్చింది. షిఫాన్ దుపట్టా, ఫ్లేర్ కూడా మనకి బాగానే వస్తుంది.
ఓకే, యా,
ఇది దుపట్టా కూడా cotton, pure cotton.
Okay. So ఇదంతా కూడా
Summer కి ఆఫీస్ వేర్ అట్లా చాలా బాగుంటది. మనకి బాటమ్ వచ్చేసి స్ట్రైట్ లైన్స్ తోటి కాంట్రాస్ట్ ఇట్లా బాటమ్ వచ్చింది.
ఓకే
దుపట్టా వచ్చేసి కాటన్ దుపట్టా.
ఓకే
దుపట్టాస్ కూడా పెద్దగానే వచ్చాయి. టెడ్ బాటమ్ వచ్చింది, cotton dupatta.
okay sleeves long sleeves వచ్చాయి. సో ఇక్కడంతా కూడా కొంచెం బీడ్ వర్క్ ఇచ్చారు, రియల్ మిరర్స్ పెట్టి. కొంచెం కాటన్ మిక్స్డ్ రయాన్స్ అని చెప్పొచ్చు ఫ్యాబ్రిక్ వైజ్.
ఇది కూడా.
సో నైరా కట్లోనే వచ్చింది, ఇలాంటి డిజైన్ తీసుకున్నారు. ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చిందండి. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి beautiful Alia cuts, Naira cut, three pieces, two pieces dresses and కొన్ని ఫ్రాక్ మోడల్లో చూద్దామండి. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ ఈరోజు బ్యూటిఫుల్ డ్రెస్సెస్ మనం Kavya Fashions నుంచి చూస్తున్నాము. హైదరాబాద్ kphb కాలనీకి ఆపోజిట్లో ఉండే bhagyanagar colony ఉంటుంది Kavya Fashions అండి. సో నెక్స్ట్ Sundar clinic అనమాట. షాప్ యొక్క అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనకు అన్ని ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి ఆలియా కట్స్, నైరా కట్స్, అలాగే మనకి నైరా కట్స్లో two pieces, three pieces dresses, కొన్ని అనార్కలి ప్యాటర్న్స్ చూపించామండి. మీకు వరల్డ్ వైడ్ షిప్ చేస్తారు. ఏపీ అండ్ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ ప్లేసెస్కి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. ఈ వీడియోలో మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ప్రీపేమెంట్ అండి, no cash on delivery, but very trusted అనమాట. అండ్ ఈ వీడియోలో చూస్తున్న కలెక్షన్స్ అన్నీ కూడా small, medium, large, X L, double X L sizes దాకా మనకి అవైలబుల్గా ఉంటాయి. అండ్ ప్రీవియస్ వీడియోలో ఒక మంచి డ్రెస్ని గివ్ అవేగా ఇచ్చారు, టూ పీస్ డ్రెస్ని. ఆ డ్రెస్ని విన్నర్ని నేను ఈ వీడియోలో మిడిల్ ఆఫ్ the వీడియోలో అనౌన్స్ చేస్తానండి. Congratulations to the lucky winner. Collections చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ అక్క, ఏంటక్క ఈరోజు?
హాయ్, ఈరోజు ఏంటంటే Alia cut plus Naira cut, ఇంకా అంబ్రిల్లా సమ్మర్ కాటన్ కుర్తీస్ కూడా ఉన్నాయి.
ఓకే, సో త్రీ పీస్లు, టూ పీస్లు.
త్రీ వెరైటీస్ చూద్దాం.
యా, సో ఫస్ట్ మనం ఫ్లోరల్ ప్రింట్స్తో అండి.
ఫ్లోరల్ ప్రింట్ ఆలియా కట్ అనమాట. ఇది బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది, మస్లిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది.
ఓకే,
ఇక్కడ అంతా కూడా వీ షేప్ నెక్ వచ్చేసి ఇదంతా మనకి రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది.
అవును, వీ నెక్ బాగుంటుందండి. కలర్ కూడా చాలా బాగుంది. బాటమ్ సింపుల్ దుపట్టా వచ్చింది.
సింపుల్ షిఫాన్ దుపట్టా వచ్చింది. ప్రైస్ వచ్చేసి మనకి after discount seventeen ninety nine.
Okay, seventeen ninety nine, A P Telangana shipping free ఉంటుందండి. సో ఇందులోనే మనకి ఇంకొక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
Same
సో రియల్ మిరర్స్తో వర్క్ వచ్చింది. సమ్మర్కి ఇలాంటి పెద్ద పెద్ద ఫ్లవర్ ప్రింట్స్ బాగుంటాయండి.
ప్రైస్ వచ్చేసి సేమ్ అండి, సెవెంటీన్ నైంటీ నైన్. ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది. డబల్ షేడ్ దుపట్టా, షిఫాన్ దుపట్టా వస్తుంది. ప్లెయిన్ బాటమ్ వస్తుంది. ఇక్కడ అంతా కూడా same real mirror and zari work వచ్చింది. ప్రైస్ వచ్చేసి seventeen ninety nine.
Okay, two three piece dress అండి. మనకి ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ దుపట్టా అనేది వచ్చింది. నైరా కట్ వచ్చింది మనకి. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా వర్క్ అనేది వచ్చిందండి రెండు వైపులా. అందులోనే ఇంకొక కలర్, ఇది ఒకటి.
ఇంకొక కలర్ ఆలియా కట్టే, అందులోనే ఇంకొక కలరు డబల్ షేడ్ దుపట్టా వస్తుంది.
ఓకే
ప్లెయిన్ బాటమ్ వస్తుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ అన్నీ కూడా.
ఓకే, మస్లిన్ ఫ్లోరల్ డిజైన్.
ఇది
దీనికి కూడా నైరా కట్, ఇక్కడంతా కూడా హెవీ లాంగ్ స్లిట్కి వర్క్ వచ్చిందండి.
Seventeen ninety nine.
Okay, so dual shade dupatta అందులోనే.
దీంట్లోనే ఇంకొక కలరు
సో బాటమ్ అండి, బాటమ్కి కూడా మనకి లైనింగ్ వచ్చింది. బ్యూటిఫుల్ కలర్ ఇది కూడా. సో ఇవి రెగ్యులర్ ఆఫీస్ వేర్కి బాగుంటాయి, పార్టీ వేర్ గాను బాగుంటాయండి.
బాగుంటుంది. Seventeen ninety nine.
Okay ఓకే
ఇది కూడా ఆలియా కట్టే, ఫ్లోరల్లోనే కొంచెం ప్రింట్స్ అనేది చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మనకి బాడీ పార్ట్కి కూడా వర్క్ ఇచ్చారు.
ఓకే, యా అవును.
జర్దోసి వర్క్ స్టైల్లో వచ్చింది. డ్యూయల్ షేడ్ దుపట్టా వస్తుంది దీనికి కూడా.
ఓకే, దీనికి కూడా పెద్ద ప్రింట్స్, క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ వచ్చింది మస్లిన్లో.
ఇది ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ నైంటీ నైన్.
సో ఇక్కడంతా కూడా బీడ్ వర్క్, కర్దానా, రియల్ మిర్రర్ వర్క్ అనేది ఉందండి. Eighteen ninety nine.
దీంట్లో కూడా ఇంకొక కలర్ ఉంది.
A P Telangana shipping free ఉంటుంది.
Free eighteen ninety nine price.
Okay అక్క,
ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్లోనే వచ్చింది. ఆలియా కట్టే,
మస్లిన్ ఫ్యాబ్రికే వచ్చిందండి.
మస్లిన్ ఫ్యాబ్రిక్,
సో మనకి ఇక్కడ కట్ అనేది కొంచెం కిందకు వస్తుంది, రియల్ మిర్రర్స్ తోటి ఉంది. వీ నెక్ వచ్చింది. ఆలియా కట్స్కి మ్యాక్సిమం we V neck ఉంటుంది, స్టైలిష్ ఉంటుంది వేసుకుంటే కూడా.
V neck వస్తుంది.
త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అండి. సో దుపట్టా కూడా వచ్చింది.
దుపట్టా వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ నైంటీ నైన్.
సో మస్లిన్లోనే మనకి ఇది కూడా.
మస్లిన్లో ఇదేంటంటే టూ పీసు, బాటమ్ వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్లో వస్తుంది.
ఓకే
మా టాప్ వచ్చేసి మస్లిన్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా ఆలియా కట్టే. ప్రైస్ వచ్చేసి seventeen ninety nine.
So pocket కూడా వచ్చిందండి ప్యాంట్కి. Seventeen ninety nine, beautiful colour. And three
ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా ఇక్కడ నైరా కట్టు త్రీ పీస్.
ఇక్కడ నుంచి మనకి వర్క్ కనిపిస్తుంది. స్లిట్ అనేది ఇక్కడ నుంచి వస్తుందండి. ఇదంతా కూడా వర్క్ అనమాట. సెల్ఫ్ కలర్ బాటమ్ వచ్చింది.
కింద మనకి కట్ వర్క్ స్టైల్లో వచ్చిందండి వర్క్. మనకి దుపట్టా చూసుకుంటే అదే మనకి కట్ వర్క్ స్టైల్లో దుపట్టా చాలా బాగుంది. దుపట్టా
సో బాటమ్కి కూడా కింద వర్క్ వచ్చిందండి, సింపుల్గా
హ్యాండ్ కూడా మనకి వచ్చింది కట్ వర్క్ స్టైల్లో, హ్యాండ్ కూడా వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వచ్చింది.
ప్రైస్ వచ్చేసి after discount eighteen ninety nine.
అన్ని మీడియం స్మాల్ సైజ్ నుంచి మనకి double X L size దాకా ఉంటాయి.
Double X L sizes వరకు ఉంటాయి.
Small, medium, large, X L, double X L.
ఇది మస్లిన్లో నైరా కట్ అనమాట. డ్యూయల్ షేడ్ షిఫాన్ దుపట్టా వస్తుంది. ఫోర్ సైడ్స్ దుపట్టాకి బార్డర్ వస్తుంది. Three by fourth sleeves, pink and white combination వచ్చింది.
నైరా కంటే కొంచెం కిందకే వస్తుంది స్లిట్, ఇబ్బంది పడాల్సింది ఏమి ఉండదండి, చాలా బాగుంది.
Eighteen ninety nine.
Kavya Fashions నుంచి ప్రీవియస్ వీడియోకి మనకు ఒక బ్యూటిఫుల్ డ్రెస్ని గివ్ అవేగా ఇచ్చారండి. సో ఆ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసి వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన వారికి లక్కీ విన్నర్ని ఈ వీడియోలో నేను మీతో అనౌన్స్ చేస్తున్నాను. సో చాలా మంచి ఫీడ్బ్యాక్స్ ఉండే షాప్ అండి, మంచి కామెంట్స్ కూడా వచ్చాయి. And the lucky winner is Mamata గారు. Congratulations. So Naira cut look ఉంటుంది, స్లిట్ మాత్రం కొంచెం కిందకే వస్తుంది. ఓకే, సో
కాటన్ అండి, ఇది ప్యూర్ కాటన్లో వచ్చింది. మనకి బాటమ్కి కూడా సింపుల్గా వర్క్ ఇచ్చారు.
సో ఇక్కడ కట్కి కూడా మనకి ఈ విధంగా వర్క్ ఇచ్చేసారండి అన్ని వైపులా.
Four sides
Three by four sleeves. So ఇక్కడ మనకి ఈ విధంగా డిజైనర్ టాజిల్స్ ఇచ్చారు. సింపుల్ షిఫాన్ దుపట్టా వచ్చిందండి.
షిఫాన్ సింపుల్ దుపట్టా వచ్చింది.
ఓకే
ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్.
ఓకే
ఇది వచ్చేసి అగైన్ మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది. బాటమ్ వచ్చేసి మనకి మరూన్ షేడ్ బాటమ్ వస్తుంది.
నైరా కట్ ఇక్కడ మనకి ఇలాగా లేస్ వర్క్ కూడా ఈ కలర్లోనే వచ్చింది, మరూన్ కలర్లో అండి. కలర్ కాంబినేషన్
దుపట్టా హైలైట్ అండి మంచిగా, అంటే మనకి బాందిని తర్వాత ఫ్లోరల్ ఈ టూ షేడ్స్ మనకి దుపట్టా ఇట్లా వచ్చేసింది.
రెండు కూడా trendy designs, floral and bandhani design. So bandhani dupatta వచ్చింది. చెప్పక్క.
Two zero double nine price.
Okay, so quality products ఉంటాయండి. స్మాల్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. మీకు కావాల్సిన దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు.
ఇది కూడా మనకి మస్లిన్లో వచ్చింది.
ఓకే,
మస్లిన్లో వచ్చి మనకి ఫోర్ ఇట్లా మనకి ఇక్కడ ఇదంతా కూడా వర్క్ వచ్చింది. ప్లెయిన్ బాటమ్, బాటమ్కి కూడా సింపుల్గా వర్క్ వచ్చింది.
కానీ
మస్లిన్లో వచ్చింది ఇది.
ఓకే, సో స్లిట్ అనేది ముందు నుంచి రాదండి, కింద చిన్న స్లిట్ ఇచ్చారు. సో ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, కలర్గా కలర్ చాలా బాగుంది
మనకి దుపట్టా కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఇచ్చారు.
నెట్టెడ్ మీద.
ప్రైస్ వచ్చేసి టూ వన్ డబల్ నైన్ అండి.
ఓకే
ఇది వచ్చేసి కాటన్లో వచ్చింది.
okay
దీనికి బాందిని స్టైల్ షిఫాన్ దుపట్టా వచ్చింది.
ఓకే
మనకి ఇక్కడ మొత్తం గోటాపట్టి వర్క్ ఇచ్చారండి.
ఓకే
బాటమ్ వచ్చేసి ఇట్లా ప్రింటెడ్ బాటమ్ వచ్చింది.
ఓకే
ఇట్లా త్రీ సైడ్స్ కూడా మనకి గోటాపట్టి వర్క్ ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి eighteen ninety nine.
Naira cut వచ్చిందండి ఇందాకటి దానికి.
ఇది కూడా నైరా కట్టే. దీనికి మనకి కింద బార్డర్కి వర్క్ వస్తుంది, బాటమ్కి కూడా మనకి ఇట్లా వర్క్ వస్తుంది.
ఓకే
సేమ్ వస్తుంది, బాటమ్ టాప్ సేమ్ వస్తాయి. బాడీ పార్ట్కి కూడా మనకి సింపుల్గా వర్క్ వచ్చి హ్యాండ్కి కూడా వచ్చింది. షిఫాన్ దుపట్టా, దుపట్టాకి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. Fourteen ninety nine.
Okay
దీంట్లో టూ కలర్స్ వచ్చినాయి అండి. ఈ టూ కలర్స్ వచ్చినాయి దీంట్లో. ఇది కూడా same fourteen ninety nine.
okay
ఇది కాటన్లో వచ్చిందండి.
ఓకే
బాటమ్ వచ్చేసి మనకి ప్రింటెడ్ వచ్చింది. బాటమ్కి కూడా లేస్ అటాచ్ చేశారు. ప్లస్ మనకి ఇక్కడ కింద కూడా లేస్ అటాచ్ చేశారు.
అవును. సో ఇక్కడ కూడా మనకు నైరా కట్ ఇచ్చారు, ఇక్కడ ఇలా డిజైనర్ టాజిల్స్ ఇచ్చారండి.
హ్యాండ్ కూడా మనకి లేస్ త్రీ బై ఫోర్త్ వచ్చి లేస్ ప్రొవైడ్ చేశారు. దుపట్టా కూడా చాలా బాగా వచ్చిందండి.
ఓకే
దుపట్టాకి ఫోర్ సైడ్స్ లేస్ అటాచ్ చేసి సేమ్ సెల్ఫ్ తీసుకున్నారు. ఇది దుపట్టా ప్యూర్ కాటన్ అండి fabric.
ఓకే
One triple nine after discount.
okay
ఇది వచ్చేసి అగైన్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది.
Dual shade dupatta, bandhani bottom వచ్చింది. దుపట్టా కూడా మనకి ఇట్లా ఫోర్ సైడ్స్ అటాచ్ చేశారు.
లేస్ వర్క్ లాగా వచ్చింది. సో ఇది కూడా మనకి నైరా కట్ లాగా డిజైన్ అండి. ఇక్కడ కూడా మనకి టాజిల్స్ తీసుకున్నారు. Muslin fabric, Fabric బాగుందండి ఇది.
Eighteen ninety nine. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ పీస్ కాటన్ అండి. ఇక్కడ నుంచి three piece cotton umbrella, umbrella bottom వచ్చేసి ప్రింటెడ్ బాటమ్, ఫ్లేర్ కూడా మనకి బాగానే వస్తుంది ఇది.
Okay ఓకే yeah
dupatta కూడా cotton, pure cotton.
okay. So ఇదంతా కూడా
సమ్మర్కి ఆఫీస్ వేర్ అట్లా చాలా బాగుంటుంది. మనకి బాడీ పార్ట్ కూడా సింపుల్గా థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
Not work అది ఇచ్చి బ్యూటిఫుల్గా ఉందండి కలరు డిజైన్. Okay
price వచ్చేసి మనకి one triple nine.
okay, Anarkali dress లాగా వచ్చింది. అందులోనే మనకి ఇంకొక కలర్ వచ్చిందండి. సో ఇక్కడ కూడా మనకి ఇలా ఇలా కట్స్ తీసుకున్నారు. మనకి ఫ్లేర్ అది బాగుంటుంది.
ఫ్లేర్ పెద్దగా ఉంటుంది. దుపట్టా కూడా మనకి కాటన్ దుపట్టా వస్తుంది.
ఓకే okay okay
ఇది same one triple nine price. ఇది కూడా అంబ్రిల్లాలోనే వస్తుంది, కాటన్.
ఓకే
మనకి బాటమ్ వచ్చేసి స్ట్రైట్ లైన్స్ తోటి కాంట్రాస్ట్ ఇట్లా బాటమ్ వచ్చింది.
ఓకే
దుపట్టా వచ్చేసి కాటన్ దుపట్టా.
ఓకే.
దుపట్టాస్ కూడా పెద్దగానే వచ్చాయండి.
ఇక్కడ కూడా వర్క్ వచ్చిందండి, మంచి వర్కే ఉంది. Three by four sleeves.
One triple nine.
Okay, next ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ అండి, భలే ఉంది.
ఇది మనకి ఖాదీ కాటన్ స్టైల్లో వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేసి మిడిల్లో స్లిట్, ఇక్కడ ఇదంతా కూడా మంచి షో బటన్స్ ఇచ్చారు స్టోన్వి. బాటమ్ కూడా మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది, ఖాదీ కాటన్ ప్లెయిన్.
ఓకే
ఇక్కడ అంతా కూడా మనకి రియల్ మిర్రర్, ఇక్కడ కూడా మనకి షో బటన్స్ ఇచ్చారు.
ఓకే
దుపట్టా కూడా మనకి చాలా బాగా వచ్చిందండి. కట్ వర్క్ స్టైల్లో దుపట్టా వచ్చింది,
ఓకే, స్లీవ్స్ కూడా ఫ్రిల్ తీసుకున్నారు. ఫ్యాబ్రిక్ కానీ కలర్ కానీ చాలా చాలా అందంగా ఉందండి, సూపర్ ఉంది. ఇక్కడంతా కూడా మనకి ఈ విధంగా మంచి సీక్వెన్స్ వర్క్ తోటి కట్ వర్క్ తీసుకున్నారు.
కట్ వర్క్. ప్రైస్ వచ్చేసి two four double nine.
Two four double nine చాలా అందంగా ఉందండి. సమ్మర్లో ఏ పార్టీకి వేసుకెళ్ళినా గ్రాండ్గానే ఉంటుంది.
ఇది వచ్చేసి కాటన్ అంబ్రిల్లా వచ్చింది, black and white combination.
Okay,
ఇట్లా ప్రింటెడ్ బాటమ్ వచ్చింది, cotton dupatta.
okay, sleeves long sleeves వచ్చాయి. సో ఇక్కడంతా కూడా కొంచెం బీడ్ వర్క్ ఇచ్చారు, రియల్ మిరర్స్ పెట్టి.
One triple nine. ఇది కూడా ప్యూర్ కాటన్, మల్ కాటన్లో వచ్చిందండి ఇది. అంబ్రిల్లా బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ఓకే
ఫ్లేర్ కూడా మనకి బాగానే వచ్చింది.
ఓకే, కలీ స్టిచ్చింగ్ లాగా తీసుకున్నారండి. వీ నెక్ వచ్చింది.
దుపట్టా వచ్చేసి కాటన్ దుపట్టా, మల్ dupatta.
okay,
Two one double nine.
సమ్మర్కి వెకేషన్స్కి దానికి వెళ్ళడానికి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. యా
ఇది వచ్చేసి కాటన్లోనే వచ్చింది. దుపట్టా మనకి షిఫాన్ దుపట్టా ఇచ్చారు, ప్రింటెడ్ షిఫా షిఫాన్ దుపట్టా వచ్చింది. బాటమ్ వచ్చేసి ప్లెయినే వచ్చింది. ఇదంతా మనకి సింపుల్గా వర్క్ వచ్చింది.
Okay
Seventeen ninety nine after discount. బాటమ్కి కూడా మనకి ఇక్కడ వర్క్ వచ్చింది సింపుల్గా.
ఓకే
ఇది వచ్చేసి రేయాన్ కాటన్ అండి. రేయాన్ కాటన్లో మనకి three by fourth hands, printed bottom వస్తుంది.
ఓకే,
షిఫాన్లో డ్యూయల్ షేడ్ దుపట్టా వచ్చింది. ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ నైన్. దీంట్లో ఇంకో కలర్, టూ కలర్స్ వచ్చినాయి. ఇదొకటి, ఇంకో కలర్.
రెండు కూడా మంచి కలర్స్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా soft fabric.
Thirteen ninety nine price. అది కూడా థర్టీన్ నైన్టీ నైన్ అండి. ఇందాక మనం ట్వెల్వ్ నైన్టీ నైన్ అని చెప్పాము. ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది, అంబ్రిల్లా. మనకి బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి ఇట్లా బాటమ్కి కూడా సింపుల్గా వర్క్ వస్తుంది. దీనికి స్టోల్ లాగా వస్తుందండి ఇది దుపట్టా.
ఓకే.
Okay.
Chiffon dupatta. Price వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్. ఇక్కడ నుంచి టూ పీస్ అండి, నైరా కట్ టూ పీస్. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లో వచ్చినాయి.
ఓకే.
బాటమ్ వచ్చేసి ప్రింటెడ్ బాటము, ఫ్లోరల్లో వస్తుంది. ఇదంతా three by fourth sleeves, eleven ninety nine.
A P Telangana shipping free అండి.
ఫ్రీ ఉంటుంది. ఇది కూడా మనకి ప్రింటెడ్ బాటమ్ వచ్చేసి వైట్ అండ్ పీచ్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్. మస్లిన్లో వచ్చిందండి ఇది. మస్లిన్లో మనకి ఇక్కడ బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, నైరా కట్.
ఓకే.
ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ నైన్. ఇది రేయాన్లో వచ్చింది, బాటమ్ ప్లెయిన్ వచ్చింది.
ఓకే.
మనకి ఇక్కడ నేవీ బ్లూ షేడ్. ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్.
ఓకే.
ఇది రేయాన్ కాటన్ అండి, ఫ్లోరల్లో దుపట్టా ప్రింటెడ్ బాటమ్ వచ్చింది.
ఓకే.
ప్రైస్ వచ్చేసి eleven ninety nine.
Naira cut colour కూడా చాలా బాగుందండి.
Naira cut ఇది కూడా
సో ఇది కొంచెం కాటన్ మిక్స్డ్ రయాన్స్ అని చెప్పొచ్చు ఫ్యాబ్రిక్ వైజ్. సో నైరా కట్లోనే వచ్చింది, ఇలాంటి డిజైన్ తీసుకున్నారు. ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చిందండి. ప్రైస్ అక్క?
లెవెన్ నైంటీ నైన్.
రేయాన్లోనే ఇంకొకటి అండి, నైరా కట్.
రేయాన్లోనే నైరా. ఇందులో టూ కలర్స్ వచ్చినాయి, ప్రింటెడ్ బాటమ్ వస్తుంది, same price eleven ninety nine.
Okay. Okay.
Body పార్ట్కి అంతా మనకి కొంచెం ఫాయిల్ మిర్రర్ వర్క్ వచ్చింది. ఇది కూడా లెవెన్ నైంటీ నైన్.
ఓకే.
ఇది pure cotton, pure cotton printed straight lines bottom వస్తుంది. ఫ్రంట్ మనకి కొంచెం వర్క్ వచ్చింది, లెవెన్ నైంటీ నైన్. ఇది కూడా రేయాన్ కాటన్ అండి, Bottom వచ్చేసి ప్రింటెడ్ వస్తుంది.
Okay.
ఇక్కడ మనకి ఏంటంటే కొంచెం సింపుల్గా వర్క్ ఇచ్చారు, ఈ సైడ్స్కి వర్క్ ఇచ్చారు.
ఓకే. So
ఇక్కడ కూడా హెవీగా వర్క్ వచ్చింది.
చూడడానికి నైరా కట్ లాగా ఉంది కానీ కట్ కొంచెం కింద నుంచే వచ్చిందండి, స్లిట్.
ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్.
ఓకే.
ఇది వచ్చేసి రేయాను.
ఓకే.
రేయాన్లో మనకి బాటమ్ వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్లో బాటమ్ వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్.
ఓకే.
ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్.
ఓకే.
ఇది సేమ్ అందులోనే ఇంకొక colour, eleven ninety nine.
Okay.